Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. Friends, మనము ఇప్పుడు ఒక అద్భుతమైన పర్యాటక ప్రదేశాలకు వెళ్ళబోతున్నామండి. కొన్ని పర్యాటక ప్రదేశాలు, అందులో కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా ఉన్నాయి. చాలా ఫేమస్ అనమాట అవన్నీ. అవన్నీ కూడా మనం చూడబోతున్నాము. మన ట్రిప్పు హైదరాబాద్ బాలానగర్ నుంచి స్టార్ట్ అవుతోంది. ఇక మనం మన ట్రిప్లో చూడబోయే ఏంటేంటో తెలుసా? బెంగళూరు, మైసూరు, గోకర్ణము, మురుడేశ్వరు, hampi, ఇలాంటి మరికొన్ని క్షేత్రాలు కూడా ఉండబోతున్నాయి. అందులో ఏ ఏ క్షేత్రాలు ఉంటాయో అయితే ఇప్పటివరకు నాకు అవగాహన లేదు. సరే, మేము అనుకున్న బేసిక్ ప్లాన్ వరకు అయితే మేమైతే మూవ్ మూవ్ అవుతున్నాం ఇక్కడి నుంచి. సో మనం అవన్నీ చూస్తూ ఇక ముందుకు వెళ్దాం, సాగుదాం, మన ఆధ్యాత్మిక విహారయాత్రను కొనసాగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నాతో పాటు ఆ ప్రదేశాలన్నీ నా కళ్ళని మీ కళ్ళుగా చేసుకొని చూడండి. ఇక జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ మన టూర్ స్టార్ట్ చేసేద్దాం. నాతో పాటు మీ అందరూ కూడా ఈ విహారయాత్రను, అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక యాత్రను ఎంజాయ్ చేయండి.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాదయోగం ముప్పై ఏడవ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, శ్రీరామ్ జై, హనుమాన్, ఓం నమః శివాయ, జై మాతా. ఫ్రెండ్స్, ఇది లంచ్ బ్రేకు. అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేలో షాద్నగర్ దగ్గర ఇప్పుడు కుడివైపుకు ఈ రెస్టారెంట్ చూడండి, శ్రీను రెస్టారెంట్. ఇది నెల్లూరు వారి ఆంధ్ర భోజనం అని ఉంటుంది. నిజంగా అంటే చాలా అద్భుతము. తక్కువ రేట్లోనే భోజనం అయితే చాలా బాగుంది. అంటే వెజిటేరియన్స్కి బఫే అంటే వంద రూపాయలకు అన్లిమిటెడ్ అనమాట. బఫే సిస్టము చాలా బాగుందండి. ఎవరైనా సరే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నాకైతే నచ్చింది. ఇదేం ప్రమోషన్ అయితే కాదు, నాకు నచ్చింది, మీ అందరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేస్తున్నాను.
Good morning from Hampi. మనము హైదరాబాద్లో ప్రారంభమైన తర్వాత మేము రాత్రి ఫస్ట్ డెస్టినేషన్ hampiకి చేరుకునేసరికి తెల్లారుజామున సుమారుగా ఒకటి అలా అయిందండి. అప్పుడు భారీ వర్షం పడుతుంది. అయితే రూమ్లో ఎట్లా అన్న పరిస్థితిలో మాకు ఒక వ్యక్తి కనిపించాడు. ఆయన మమ్మల్ని తీసుకొచ్చి మాకు ఈ గెస్ట్ హౌస్ చూపించాడు. దీని పేరు రేణుకా గెస్ట్ హౌస్. ఇది జనతా లేన్లో ఉంటుంది, ఆలయం పక్కనే ఉంటుంది అనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కొంచెం వచ్చి మీరు ఇక్కడ బేరం ఆడుకోవచ్చు. వెయ్యి పన్నెండు వందలు అలా రూమ్ రేట్లు కూడా ఉంటాయి. అంటే ఆఫ్ సీజన్లో మాత్రం ఇంకా తక్కువ రేట్కే రూములు దొరికే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మనకు దీన్ని ఆనుకునే తుంగభద్ర నది ఉంటుందండి. తుంగభద్ర నది ఒడ్డుకే ఈ గెస్ట్ హౌస్ ఉంటుంది. మీరు పైకెక్కితే తుంగభద్ర నది వ్యూ చాలా బాగుంటుంది. ఒకవైపు ఆలయం కనిపిస్తుంది, ఇంకోవైపు తుంగభద్ర నది వ్యూ ఉంటుంది. ఇక చూసిరు కదా ఫ్రెండ్స్, ఇక మార్నింగ్ అయింది. ఇప్పుడు మనం హంపి విరూపాక్ష టెంపుల్ చాలా ఫేమస్, ఇక్కడ పోయి దర్శనం చేసుకుందాం. రూములు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము ఆల్రెడీ వికెట్ కూడా చేస్తున్నాం. ఇక మా వెహికల్లో ఈ లగేజ్ అంతా పెట్టేసి ఆలయంలో దర్శనానికి వెళ్ళి ఇక్కడ నుంచి మళ్ళీ మూవ్ అవుదాం. సాక్షాత్తు పరమేశ్వరుల వారు మన్మధుణ్ణి దహించిన చోటు ఎక్కడో చూడాలనుందా? అదేవిధంగా కిష్కిందలో రామునితో సహా మన హనుమంతుల వారు, జాంబవంతుడు, సుగ్రీవుడు ఇలాంటి వానర సైన్యం అంతా కూడా తిరిగిన చోటును మీకు చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, మనం హంపి క్షేత్రంలో ఉన్నాం. హంపి క్షేత్రంలో విరూపాక్ష ఆలయం మనకు కనిపిస్తోంది. దీ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయండి. అదే కాదు, ఒక అద్భుతమైన చరిత్ర కూడా ఇక్కడ దాగి ఉంది. ఇంకా మన కొన్ని శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికీ చెప్పలేని కొన్ని రహస్యాలు కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. లోపలికి వెళ్దాం. మర్చిపోకండి, రామాయణ రహస్యాలు కూడా మనం వినబోతున్నాము. మన్మధుణ్ణి విరూపాక్షుడు అనే పేరు ఎందుకు వచ్చింది ఇక్కడ ఉన్న ఈశ్వరుడికి, ఈ పేరు కూడా దీని అర్థం కూడా మనం తెలుసుకోబోతున్నాం. లోపలికి వెళ్దాం, తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ఇమాజినేషన్ చేసుకోండి, మనము రామాయణ కాలంలో మనం ఉండుంటే మన ఎదురుగా హనుమంతుల వారు, అదేవిధంగా శ్రీరాముల వారు, వానర సైన్యం అంతా కూడా తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుండే మనం ఆ కాలంలో ఉంటే. ఇప్పుడు ఇక్కడ మీరు ఆ ఇమాజినేషన్తో ఈ మొత్తం ప్రాంతాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం రండి.
ఇప్పుడు మనము ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అయినామండి. మన వెనుక కనిపించేది గర్భగుడి, లోపల స్వామి ఉంటాడు. మనకు లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. అయితే దీని ముందరున్న ఈ మండపం చూడండి, ఎంత అద్భుతమైన శిల్పకళ నిజంగా. ఆహాహా, ఎంత అద్భుతమైన శిల్పకళ నిజంగా. ప్రతి అణు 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 అణువు ఇట్లా చెక్కిరండి, చెక్కి తయారు చేసారు శిల్పులు. పైన చూడండి ఇక మొత్తము, ఆహా, తల మీద పైకప్పుకు ఎంత అద్భుతంగా ఉందంటే అబ్బా, దీన్ని వర్ణించలేమండి. అంటే కొద్దిలో కొంచెం శిథిలావస్థకు చేరినప్పటికీ కూడా ఇంకా వైభవం కనిపిస్తుంది మనకు. దీని మీద చిత్రాలు ఉంటాయి అన్నమాట. వివిధ రకాల పురాణ గాథల చిత్రాలు ఇక్కడ ఉన్నాయండి, మనం చూడవచ్చు. Friends, ఇప్పటిదాకా విరూపాక్ష ఆలయం అద్భుత నిర్మాణాలను, శిల్పచాతుర్యాన్ని కన్నుల విందుగా చూశాం కదా. ఇక గర్భాలయం లోపలికి వెళ్దాం. ఇక్కడ మనకు వీడియోకు అనుమతి లేదు కాబట్టి మీకు నేను చూపించలేకపోయాను. గర్భాలయంలో విరూపాక్షుడిని అంటే శివలింగాన్ని దర్శించుకొని బయటికి వచ్చాం. గర్భాలయం బయటి రాతి గోడలపై చెక్కబడిన విగ్రహాలు నన్ను బాగా ఆకర్షించాయి. ఆ పక్కనే చండీశ్వరుని కూడా దర్శించుకున్న తర్వాత ఇంకొక వైపున్న pampadevi ని, bhuvaneshwari దేవి ఆలయాల్లో అమ్మవార్లను దర్శించుకున్నాం. ఈ ముగ్గురు ఈ ఆలయంలో ప్రధాన దేవతలు. ఆత్మాహుతి చేసుకోవడంతో మనసు విరిగిపోయిన పరిస్థితిలో మళ్ళీ ధ్యానంలో నిమగ్నమైతే ఈ తారకాసురుడు అనే రాక్షసుని సంహరించాలంటే కార్తికేయుని జననం జరగాలి. కార్తికేయుని జననం జరగాలంటే మళ్ళీ శివపార్వతులు కలవాలనే ఉద్దేశంతో దేవతలందరూ వెళ్ళి మన్మధుణ్ణి ప్రార్థిస్తారండి. ప్రార్థిస్తే ఆయన మన్మధుడు ఏం చేస్తాడంటే manmadha బాణం శివుని మీద ప్రయోగిస్తే అది భరించలేకపోయిన శివుడు మూడో కన్ను తెరుస్తాడు. మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడండి. అయితే ఆ తర్వాత మళ్ళీ ఇది ఒక గొప్ప కారణం కోసం ఇది జరిగిందని భావించి మన్మధుణ్ణి తిరిగి బతికిస్తాడు, కానీ ఆకారం లేకుండా అయిపోతాడు అనమాట. తన అక్షం అంటే మూడో నేత్రంతో మన్మధునికి రూపం లేకుండా చేసిన వాడు కాబట్టి విరూపాక్షుడయ్యాడని నా అభిప్రాయం.
రూపం లేని జ్ఞాననేత్రం కలవాడు శివుడు కాబట్టి విరూపాక్ష అనే పేరు వచ్చిందని మరికొందరు అంటారు. అయితే శివుడిని పరిణయం ఆడేందుకు పార్వతీదేవి పంపావతిగా మరో జన్మ ఎత్తుతుంది. manmadha దహనం తర్వాత పంపావతీదేవినే parvathi గా గ్రహించిన శివుడు ఆమెను తన భార్యగా స్వీకరిస్తాడు. ఆ తర్వాత కుమారస్వామి జననం, తారకాసురుని సంహారం, ఇదంతా మీకు తెలిసిన విషయమే. అందుకే ఇక్కడ పార్వతీదేవి pampadevi గా పూజలు అందుకుంటుంది. ఇక్కడి తుంగభద్ర నదిని పంపా నదిగా పిలుస్తారు. ఈ ఆలయంలో చాలా అంటే సుమారు ఇరవై దాకా ఆలయాలు ఉంటాయి. గర్భాలయం వెనుక వైపు మహిషాసురమర్దిని, సైకత గణపతి, మరొక వైపున శారదాదేవి, లక్ష్మీదేవి, ఇంకా లోపలికి వెళ్తే భూగర్భంలో గులగంజి మాధవ స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇక ఆలయం వెనుక వైపున విద్యారణ్య స్వామి ఆలయం కూడా ఉంటుంది, చూడడం మర్చిపోకండి. ఇక్కడ నిజంగా అండి ఒక అద్భుతం ఉంది. ఏంటి అంటే నిజంగా అది ఎవరికి కూడా శాస్త్రవేత్తలకు అంతు చిక్కని విషయము. ఇక్కడ గర్భగృహంలో ఏదైతే ప్రధాన మూర్తి ఉన్నాడో ఆయన మీద ఉగాది రోజుగా కరెక్ట్గా ఉగాది రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాది వస్తుందండి. చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది రోజున సూర్యకిరణాలు ఒక చిన్న రంధ్రం నుంచి ప్రధాన మూర్తి మీద పడతాయండి, విరూప విరూపాక్షుని మీద. సో అది ఒక అద్భుతం అండి. అది అన్ని సమయాల్లో చూడడం కుదరదు, కానీ ఆ సమయంలో మాత్రం స్పెషల్ దర్శన టికెట్ తీసుకొని వెళ్ళి చూడడానికి వీలవుతుంది. ఇక ఇంకొక విశేషం ఏంటంటే ఏదైతే ఈ రాజగోపురం నీడ ఉందో లోపల ఉన్న ఒక మంటపంలో ఉన్న గోడ మీద అది ఒక చిన్న హోల్ ద్వారా దీని నీడ పడుతుంది. ఆ నీడ కూడా రివర్స్లో పడుతుందండి. ఆ నీడ ఎలా పడుతుంది, ఈ గోపురము నీడ రివర్స్లో ఎలా పడుతుంది, ఇది కూడా నేను పా పానగల్లో అంటే నల్గొండ జిల్లా, తెలంగాణలో నల్గొండ జిల్లాలో ఛాయా సోమేశ్వర ఆలయంలో ఇలాంటి విచిత్రం చూసాం. మళ్ళీ ఇక్కడ ఈ hampi ఆలయంలో కూడా ఆ విచిత్రమే కనిపించిందండి. మీరు కూడా చూడండి, నీకు వీలైనంతగా చూపించే ప్రయత్నం చేస్తా. చాలా చీకట్లో ఉంటుంది, చాలా అద్భుతం అండి నిజానికైతే అది. చూడండి, నా వెనక ఒక రాతి పాత్ర కనిపిస్తుంది చూడండి, ఎంత పెద్దగా ఉందంటే నేను దాని పక్కన నిలబడితే సుమారుగా నాకు ఈ ఛాతీ వరకు వచ్చిందంటే ఊహించుకోండి, అంత పెద్ద రాతి పాత్ర అండి ఇది. ఇక ఈ పక్కనే చూడండి, ఇది గంధం అరగ తీయడానికి అనుకుంటా బహుశా అప్పటిది. మీరు చూడండి, vijayanagara samrajya రాజముద్ర ఇది మనకు కనిపిస్తుంది కదా. ఎర్రటి సూర్యుడు, వరాహమూర్తి, ఆయుధాలు, చంద్రుడు, ఇవన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి. అదేవిధంగా ఈ ఎంపరర్స్, ఈ vijayanagara సామ్రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు? హరిహర రాయలు, బుక్కరాయలు, వీరే vijayanagara samrajya స్థాపకులు, గుర్తుంది కదా మీకు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే విద్యారణ్య స్వామి ఈ vijayanagara స్థాపనలో చాలా ముఖ్య పాత్ర పోషించిండు. అంటే ఈ స్థలాన్వేషణ కానీ ఇక్కడ రాజధాని కట్టడానికి సరైన ప్రదేశం అని కానీ చెప్పింది కూడా విద్యారణ్య స్వామి. మరి విద్యారణ్య స్వామికి ఆ విషయం ఎలా తెలిసిందంటే ఆయన వెళుతూ ఉంటే కుక్కలని తరుముతూ కుందేళ్ళు వచ్చాయంట. ఆహా, ఇక్కడేదో ప్రత్యేకత ఉంది. సర్వసాధారణంగా కుక్కలు కుందేళ్ళని తరుముతాయి కానీ కుక్కలను తరుముతూ కుందేళ్ళు వచ్చినాయని చెప్పేసి ఇక్కడేదో ప్రత్యేకత ఉందని చెప్పి ఇక్కడ ఆయన పరిశోధించి ఈ స్థలము చాలా పవిత్రమైనది, చాలా మహిమాన్వితమైనది, ఇక్కడ రాజ్యం స్థాపిస్తే మాత్రం తిరుగులేదు అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ రాజ్యస్థాపనకు ఈ స్థలాన్ని ఎంపిక చేస్తే హరిహర రాయలు, బుక్కరాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా హరిహర స్థాపన చేయడం జరిగింది.
ఇక ఈ విరూపాక్ష ఆలయానికి పద్నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఏడవ శతాబ్దంలో చాళుక్యరాజు విక్రమాదిత్యుడు కాంచీపురం పల్లవులపై సాధించిన విజయానికి గుర్తుగా విక్రమాదిత్యుని భార్య లోకమహాదేవి ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. అయితే అది ఇంత పెద్ద కట్టడం కాదు. ఆ తర్వాత హొయసల కాలంలో కొంత, vijayanagara samrajya పాలనలో మరికొంత ఆలయాన్ని అభివృద్ధి చేశారు. vijayanagara చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు కూడా గర్భగుడి ముందు ముఖమంటపాన్ని నిర్మింపచేసినట్లు తెలుస్తోంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే hampiలో చాలా ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. బహమని సుల్తానుల దండయాత్రలో అన్నీ ధ్వంసమయ్యాయి. అందుకే అందమైన ఆలయాలు కనిపిస్తాయి కానీ లోపల విగ్రహాలు ఉండవు. కానీ అదేంటో ఈ విరూపాక్ష ఆలయం మాత్రం అదృష్టవశాత్తు ఆ దాడికి గురికాలేదు. లోపల దేవతలు ఎన్ని వందల ఏండ్ల నుంచి అలాగే పూజలు అందుకుంటున్నారు.
మీ శాసనాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవన్నీ శాసనాలండి. ఇటు కూడా
ఇక ఆలయం నుంచి మనం బయటికి వెళ్దాం. ఆ బయటకు వెళ్ళే దారిలోనే ఒకవైపు చాముండేశ్వరి దేవి, మరోవైపు రత్నగర్భ గణపతి విగ్రహాలు కనిపిస్తాయి. గణపతి కడుపులో రత్నాలు ఉన్నాయేమోనని ధ్వంసం చేసినట్లు కనిపిస్తోంది.
నవదుర్గాదేవి, కాలభైరవ స్వామి.
ఇక ఈ కనక గోపురంగా పిలిచే ఉత్తర గోపురం నుంచి బయటికి వచ్చిన వెంటనే మనకు ఒకవైపు అందమైన కోనేరు కనిపిస్తుంది. manmadha పుష్కరిణి అని దీన్ని పిలుస్తారు. చుట్టూ మెట్ల లాంటి నిర్మాణంతో చాలా అందంగా పెద్దగా కనిపిస్తుంది ఈ కోనేరు. అయితే శిథిలావస్థకు చేరడంతో ప్రస్తుతానికి ఈ కోనేరులోకి ఎవరిని అనుమతించడం లేదు.
సరిగ్గా మనకు కోనేరు ఎదురుగానే ఈ అమ్మవారి ఆలయం ఉంటుందండి. సింహవాహిని దుర్గాదేవి అమ్మవారు అనమాట. మనకి ఇక్కడ ఎదురుగానే సింహవాహిని అంటే సింహం కనిపిస్తుంది, రాక్షసుని సంహరిస్తున్నట్టుగా. అయితే ఇది హొయసల రాజ ముద్ర అండి ఇది. అందుకని ఈ సింహాన్ని ఇటు పెట్టారనమాట. హొయసల రాజు విష్ణువర్ధనుడు నిర్మించిన ఆలయం ఇది. అమ్మవారు కూడా అక్కడ అమ్మవారు ఉంటారు లోపల, అమ్మవారి పక్కనే సింహం కూడా ఉంటుంది అనమాట. సో ఇది ఇక్కడ స్టోరీ.
ఇక మన వెనుక కనిపిస్తుంది చూడండి, ఇదంతా కూడా తుంగభద్ర నది అండి. తుంగభద్ర రెండు నదులు కలిపి ఏర్పడిన తర్వాత తుంగభద్ర అంటారు, మీకు తెలుసు కదా. ఈ నది దీన్ని పంపావతి నది కూడా అంటారు, పంపా నది అని కూడా పిలుస్తారు దీన్ని. సో ఇంతటితో అంటే ఈ ఈ అద్భుతమైన ఈ ప్రాంతం అంతా చూస్తే కూడా ఒక కిష్కింద రాజ్యం ఒకప్పుడు ఎలా ఉండేది. ఇక్కడ వానర సైన్యం, హనుమంతుడు అండి, హనుమంతుడు ఇక్కడ తిరిగాడండి. మీరు నమ్ముతారా? హనుమంతుడు మన ఆరాధ్య దైవం, ఆయన ఇక్కడ తిరిగాడండి వానర సైన్యంతో అందరితో కలిపి. సుగ్రీవుడు, వాలి, అదేవిధంగా జాంబవంతుడు, వీళ్ళందరూ కూడా రాములు శ్రీరాముల వారితో కలిసి చూడండి తిరిగిన ప్రదేశం మన చుట్టూ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఉన్న ఈ అరటి చెట్లు, అదేవిధంగా ఈ ఈ వీటిని పళ్ళను, ఆ గెలలను తీసుకొని తింటూ ఆ వానర సైన్యం తిరుగుతూ ఉండేది. ఒక్కసారి ఊహించుకోండి, రామాయణంలో మనం కూడా ఉండి ఆ దృశ్యాన్ని చూస్తే ఎలా ఉంటుంది. ఇక్కడికి వస్తే కూడా మన ఫీలింగ్ అదే అండి. రత్నాలు రాశులుగా పోసి అమ్మిన, వజ్రాలు వైడూర్యాలు రాశులుగా పోసి అమ్మిన మన vijayanagara సామ్రాజ్య వైభవం గురించి వినున్నాం కదా. మనకు కనిపిస్తుంది చూడండి ఆ వీధులో ఇవన్నీ కూడా ఆలయం ఎదురుగా ఉన్న ఇవన్నీ మండపాలు కనిపిస్తున్నాయి చూసిరా. ఒకప్పటి vijayanagara సామ్రాజ్య వైభవానికి ప్రతీక ఈ అన్ని ఈ మండపాలు. ఇక్కడనే వ్యాపారం జరిగేది. రాశులు అంటే రత్నాలు రాశులుగా, వజ్రాలు వైడూర్యాలు రాశులు పోసి అమ్మేవారండి ఇక్కడ. vijayanagara సామ్రాజ్య వైభవం గురించి చదవని వారు ఉండరు మన తెలుగు వాళ్ళలో, పుస్తకాలలో కూడా మనం చదివి ఉన్నాం. ఎస్ ఫ్రెండ్స్, ఈ విశాలమైన వీధులు ఇవన్నీ కూడా krishnadevaraya కాలంలో అంటే ఒక వెలుగు వెలిగినాయండి. ఇవన్నీ కూడా జనాలు కొన్ని వేల మంది తిరుగుతూ ఉండేవారు. ఒక అద్భుతమైన నగరం అండి. సో విజయనగరం, ఆ నగరంలో మనం ఇప్పుడు ఉన్నాము, మనం చూస్తున్నాము. ఈ వీధుల్లో వివిధ రకాలు అంటే వివిధ దగ్గర అంటే అంతర్జాతీయ వర్తకులు కూడా వచ్చి, అంటే వివిధ రాజ్యాల నుంచి కూడా వర్తకులు వచ్చి వారి వస్తువులను ఇక్కడ ఇచ్చి ఇక్కడున్న రత్నాలు వజ్రాలను వాళ్ళు కొనుక్కొని వెళ్ళేవారండి. అంత గొప్ప చరిత్ర ఉన్న vijayanagara సామ్రాజ్యంలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఊహించుకోండి ఒకసారి. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన వైభవం ఎంత గొప్పదో తెలియాలంటే మీరు hampiలో hampi నగరానికి రావాల్సిందే, తెలుసుకోవాల్సిందే అండి. అణువణువు అద్భుతం, అణువణువు వెనుక ఒక అద్భుతమైన చరిత్ర ఉందండి. ఇది బజార్ అండి, ఇది మార్కెట్. ఏది ఇక్కడే రాశులు పోసి అమ్మేవారు కదా వర్తకులు, ఇక్కడ కుప్పలుగా పోసి అమ్మేవారు. మనం ఇక చూడండి, ఈ ఈ మండపము ఇంకా శిథిలంగా అంటే అయిన పరిస్థితిలో ఉంది కానీ ఇంకా పూర్తిగా ధ్వంసం కాలేదు. కింద ఇంత స్లిప్పరి బురద నేలలో ఈ మండపం కట్టి దీన్ని నిలబడడం ఇన్ని వందల సంవత్సరాలుగా నిజంగా ఒక వింత అండి, నిజంగా ఒక అద్భుతం కూడా. సో ఇది ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఒక మచ్చు తునక. అయితే ఇక్కడ రాశులు పోసి అమ్మేవారండి. ఊహించుకోండి ఒకసారి, రత్నాలు వజ్రాలు కుప్పలుగా పోసి, మనం ఒక్కటి ఉంటేనే చాలా గొప్ప విషయం కదా, కుప్పలుగా పోసి అమ్మేవారట. అందుకే ఈ vijayanagara సామ్రాజ్యం గురించి చాలా అంటే వివిధ రాజ్యాల వారు గొప్పగా చెప్పుకునేవారట, ఇంత పెద్ద ధనిక రాజ్యం ఇది అని చెప్పేసి. ఒకసారి ఊహించుకోండి, ఈ మండపం ఇదన్నీ చూస్తుంటే కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎలా ఉండేది. మనం ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలో చూసాం కదా, అలా అంటే ఇక్కడ రియల్గా మనం చూడొచ్చండి ఈ hampi క్షేత్రానికి వస్తే. ఇక ఇంకో విషయం అండి, ఈ hampi నగర వీధుల్లో రథయాత్ర చాలా గొప్పగా సాగేదండి. అది ఎంత పెద్ద రథం అంటే చాలా పెద్ద రథం, కొన్ని వేల మంది ప్రజలు ఆ రథాన్ని రాగుతూ ఉండేవారు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ రథాన్ని కింద పడి చావడానికి కూడా చాలామంది సంసిద్ధులయ్యేవారట. ఎందుకంటే అలా రథం కింద పడి చనిపోతే మోక్షం లభిస్తుందని వారి నమ్మకం. అందుకని ఆ రథం కింద పడడానికి కూడా వాళ్ళు ఉవ్విళ్ళూరేవారట చనిపోవడానికి. వారిని ఆపుతూ రాజభటులు వెనక్కి తోస్తూ ఉండేవారట. ఒకసారి ఊహించుకోండి అంత. సో మీకు ఈ hampi నగర వీక్షణం మీకు ఎలా అనిపించింది?
భక్తి.
నాకైతే ఆధ్యాత్మికంగా చాలా మంచి క్షేత్రానికి వచ్చిన ఫీలింగ్ కలిగింది. అదేవిధంగా ఇది ఒక విహారయాత్ర స్థలిగా కూడా ఉందండి. మరి మీకు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం మరో వీడియోలో ముందుకెళ్దాం. ఆ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, నాకు మూడింతలు ఉందండి నంది విగ్రహము. ఒక కొండ రాయండి ఇది. ఓ మన యాభై రూపాయల నోటు మీద ఉండే స్టోన్ రథం ఇదే అండి. మీరు చూడండి.
ఇక్కడ ఉండాల్సిన విజయ విఠల స్వామి ఇప్పుడు వేరే చోటకు తరలి వెళ్ళి పూజలు అందుకుంటున్నాడు. ఎక్కడో తెలుసా? పండరీపురంలో పాండురంగ విఠలుడిగా. అవును, మీరు విన్నది నిజమే.
సంగీత సరాగాలు పలికే స్తంభాలు ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి. మనసులో జై శ్రీరామ్ అని ఒక్కసారి అనుకోండి. ఎందుకంటే మీరు చూశారు ఒక అద్భుతమైన ఘట్టానికి వేదికైన ఒక ప్రదేశాన్ని మీరు ఇప్పుడే చూశారు. రాముల వారిని, సీతమ్మ వారిని ఒక్కసారి తలుచుకోండి, ఆంజనేయ స్వామిని కూడా తలుచుకోండి. ఎందుకంటే ఈ సంఘటన జరిగినప్పుడు ఆంజనేయుల వారు కూడా పక్కనే ఉన్నారండి.